పార్లమెంట్ ఎన్నికల వేళ బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి జడ్పీటీసీ గట్ల మీనయ్య ఈ రోజు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. జడ్పీటీసీతో పాటు బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ సర్పంచ్ సవనపల్లి నారాయణ, ధన్నారెడ్డి, ఇప్ప మల్లేశం, పాల నర్సయ్య, అచ్యుత్ కుమార్, నవీన్, రాజేష్, ప్రశాంత్, శ్రీకాంత్, రామకృష్ణ తదితరులు కాంగ్రెస్ పార్టీలో చేరగా పార్టీ కండువా కప్పి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆహ్వానించారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను చూసి అలాగే ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కరిస్తున్న ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నాయకత్వంలో పనిచేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు తెలిపారు. అనంతరం ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన 6 గ్యారంటీలను అలాగే సంక్షేమ పథకాలను చూసి వివిధ పార్టీల నాయకులు ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమని నమ్మి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని అన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు.
పేర్లు మర్చిపోయిన దయచేసి అన్యూన్యతగా భావించకుండా కాంగ్రెస్ పార్టీ చేపట్టబోయే సంక్షేమ కార్యక్రమాలను ప్రతి ఒక్కరూ ప్రతి పేదవారికి అందించే విధంగా చెప్పి.
గౌరవనీయులు పెద్దలు శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారి నాయకత్వంలో మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. గత 4 మాసాల నుండి కూడా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 4 మాసాల నుంచి కూడా మరి కాంగ్రెస్ పథకాలే కానీ, ఇటు సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ మరి జోడెద్దులాగా మరి పని నడుస్తుంది. కాబట్టి సీనన్న గారి నాయకత్వంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతూ ఉంది. మరి అన్న అంటే నేనున్నా అని ముందుకు వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ఆపదలో కష్టకాలంలో కూడా ముందుండి పనిచేసే వ్యక్తి సీనన్న గారు. మరి అటువంటి నాయకత్వంలో పనిచేయాలి. మరి గ్రామాన్ని కూడా మండలాన్ని కూడా అభివృద్ధి పరుచుకునే విధంగా ముందుండాలని మేమందరం కూడా సంకల్పంతో ఈరోజు సీనన్న నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది.
ఎందుకంటే చాలా ఏళ్ల తర్వాత ఊరంతా ఒకతాటి మీదకి వచ్చినట్టు మాకు అనిపిస్తుంది, ఊహాగానాలు అయితే తెలుస్తుంది. ఎందుకంటే గత ఏళ్ల తరబడి సీనన్న గారు ఎంతో సేవ చేస్తుండ్రు, ప్రజలందరికీ తెలుసు, ప్రతిపక్షాలకు తెలుసు. ఆ కోణంలో ఆలోచించినప్పుడైతే మరి సీనన్న గారి సారథ్యంలో మనం ఏకతాటి ఉండి మన గ్రామాన్ని, మన మండలాన్ని, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందించుకోవాలనే దిశలో వీరంతా ఆలోచించారు. ఈరోజు జడ్పీటీసీ గారు అయితే మల్లేశం, అచ్యుత్, ఇంకా మిగతా సభ్యులందరూ వారికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మనము మన గ్రామాన్ని ప్రత్యేకంగా శ్రద్ధ వహించి ఏకతాటి మీద తీసుకొచ్చామంటే మనందరి కృషి ఉంటుంది ఇందులో.
సభ్యుడు గట్ల మీనయ్యతో పాటు మాజీ సర్పంచ్ సామనపల్లి నారాయణతో పాటు ఇప్పుడు నేను చదివిన వాళ్ళందరూ ముఖ్యులు.
ఇప్పటి వరకు ఇతర పార్టీలో ఉండి ఈ ప్రాంతంలో ప్రజాసేవలో ముందున్న వాళ్ళు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ సరైన వేదికని, కాంగ్రెస్ పార్టీ ద్వారానే రాబో రోజుల్లో మేము మరింత ప్రజాసేవ చేయడానికి అవకాశం ఉంటుందని భావించి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేపడుతున్న పలు అభివృద్ధి పనులకు ఆకర్షితులై, పలు సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై, ప్రధానంగా 200 యూనిట్లకే 200 యూనిట్లు కరెంటు ఉచితం, 500 రూపాయలకే సిలిండర్, 10 లక్షల ఆరోగ్యశ్రీ ఉచితం, ఆడవాళ్లకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం, పేదలకు 3,500 ఇండ్లు వేముల నియోజకవర్గం వచ్చినటువంటి తరుణంలో రైతు బంధు పూర్తిగా వేసేసినాం. ఈ విధంగా ప్రతి కార్యక్రమంలో పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల, మైనార్టీ, రైతు వర్గాల అభివృద్ధి కోసం పాటుపడుతున్న కాంగ్రెస్ పార్టీ వెంట ఉండాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి ఈ బృందానికి నేను స్వాగతం తెలియజేస్తా ఉన్నా. నేటి నుంచి కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో సభ్యులుగా మీరు చేరారు. మీ యోగ క్షేమాలు కాంగ్రెస్ పార్టీ మేము చూసుకుంటాం. మీరు కూడా నేటి నుండి ప్రభుత్వం ద్వారా ఇచ్చేటువంటి సంక్షేమ ఫలాలు ప్రతి పేదవాడికి అందే విధంగా కృషి చేస్తూ ప్రభుత్వానికి ప్రజల మధ్యలో వారధిగా ఉంటూ సామాజిక సేవలో, సాంఘిక సేవలో మీరు ముందు ఉండాలని చెప్పి సందర్భంగా నేను పిలుపునిస్తూ, నేను అనేక సందర్భాల్లో కూడా కాంగ్రెస్ పార్టీలో చేరనని చెప్పని యువతకు, మహిళా తల్లులకు, మేధావులకు, అన్ని వర్గాల ప్రజలకు, సామాజిక సేవలు ముందుండే వారికి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. అనేక ప్రాంతాలు ఉన్నటువంటి వారి ద్వారా సమాచారం ఉంటుంది, మీ వెంట నడుస్తామని చెప్పని వారందరికీ కూడా నేను స్వాగతం తెలియజేస్తా ఉన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, రుద్రంగి మండలం ఉన్న వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పక్షాన గట్టిగా నిలబడాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాంతాన్ని మనం అభివృద్ధి పథంలో తీసుకొని పోవడం కోసం రానున్న ఎన్నికల్లో మనమంతా కూడా మంచి మెజార్టీ ఇవ్వాల్సిన అవసరం ఉందన్నమాట ఈ సందర్భంగా ఈరోజు చేరినటువంటి మిత్ర బృందానికి తెలియజేస్తూ, పాత కొత్త, ఇంతకుముందు మిత్రులు మాట్లాడి చెప్పింది జరిగింది, పాత కొత్త కలయికతో ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీని మరింత పటిష్టపరుస్తూ.